Welcome to RTV. నేను శివరామకృష్ణ. ఈరోజు ప్రపంచ బ్రెయిన్ డే పురస్కరించుకొని మనతో పాటు neuro surgeon doctor T Suresh Medicover hospital నుంచి డాక్టర్ గారు ఉన్నారు. డాక్టర్ గారిని మనం బ్రెయిన్ సంబంధించి ఈరోజు కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుదాం. డాక్టర్ గారు నమస్తే సార్.
నా పేరు డాక్టర్ టి సురేష్. నేను chief consultant neurosurgeon, Medicover hospitals, Visakhapatnam నుంచి మాట్లాడుతున్నాను.
డాక్టర్ గారు, అసలు ఈ బ్రెయిన్ డే థీమ్ ఏంటి ఈ రోజుల?
ఇవాళ World Brain Day and health for all ages, brain health for all ages. దీంట్లో విశేషం ఏంటి అని అంటే, బ్రెయిన్ హెల్త్ని వేరియస్ ఏజ్ గ్రూప్స్లో డివైడ్ చేస్తే, చిన్నపిల్లలప్పుడు అంటే జస్ట్ పుట్టిన వాళ్ళప్పుడు, చిన్నగా ఉన్నప్పుడు, అడాలసెన్స్ అండ్ టీనేజ్లో ఉన్నప్పుడు, మిడిల్ ఏజ్ గ్రూప్లో ఉన్నప్పుడు, జీరియాట్రిక్ ఏజ్ గ్రూప్లో ఉన్నప్పుడు వేరే వేరే వ్యాధులు అంటే రకరకాల వ్యాధులు వస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, జీరియాట్రిక్ అంటే ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో స్ట్రోక్స్ కామన్గా ఉంటాయి. అప్పుడే పుట్టిన వాళ్ళలో కంజనైటల్ అనామలీస్ కామన్గా ఉంటాయి. యంగ్ ఏజ్ గ్రూప్లో ఈ మధ్య కాలంలో ప్రీ కోవిడ్, పోస్ట్ కోవిడ్ ఎరాలో యాక్చువల్గా డిఫరెన్స్ ఉంది. అంటే profile of patients for various diseases, రకరకాల జబ్బులు. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకి స్ట్రోక్లు ఈ మధ్య ఇదివరకు senior people after 50 years, 60 years వినపడేది. ఇప్పుడు 25 ఇయర్స్, 30 ఇయర్స్కే స్ట్రోక్స్ వినపడుతున్నాయి. ఇదివరకు ఆహ్లాదకరంగా చక్కగా ఆడుతూ పాడుతూ చదువుకునేటప్పుడు లేని జబ్బులు ఇప్పుడు స్ట్రెస్, యాంగ్జైటీ, ప్యానిక్కి గురవుతున్నారు. యంగ్స్టర్స్ చాలా మంది డ్రగ్ అడిక్ట్స్గా ప్రజెంట్ అవుతున్నారు. సో ఇలా యాంగ్జైటీ స్ట్రెస్ తగ్గించుకోవటానికి, సో ఇలాంటి డిసీజ్ ప్రొఫైల్స్ మారుతూ ఉన్నాయి. ఆ మారుతూ ఉన్న తరుణంలో scientist all over the world ఇలా వరల్డ్ బ్రెయిన్ డే ఒకటి ఉండాలి, ప్రజలకి అవగాహన ఉండాలి. ఆ అవగాహనలో భాగంగానే ప్రజలకి అసలు ఇతర ఇతర ఏజ్ గ్రూప్స్లో ఏమేమి జబ్బులు అసలు బ్రెయిన్కి రిలేటెడ్ వస్తాయి, దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎంత ఫాస్ట్గా ఉండాలి అని చెప్పి అవగాహన కోసం అని చెప్పేసి ఈ వరల్డ్ బ్రెయిన్ డే అను బ్రెయిన్ హెల్త్ ఫర్ everybody అని క్రియేట్ చేయబడింది.
డాక్టర్ గారు, ఈ కామన్గా వచ్చే బ్రెయిన్కు సమస్యలు ఏమిటి?
బ్రెయిన్కి కామన్గా అంటే మోస్ట్ కామన్ బ్రెయిన్ డిసార్డర్స్ ఏముంటాయి అని అంటే, జనాలు జనరల్గా 75 ఏళ్ళు, 80 ఏళ్ళు అలా లైఫ్ స్పాన్ పెరిగింది కాబట్టి ప్రజలది, వాళ్ళల్లో hyper tension, diabetes long standing ఉంటూ ఉండి కొన్నిసార్లు అదుపు తప్పి ఆ హైపర్ టెన్షన్, డయాబెటీస్ వీళ్ళల్లో కొంతమందిలో స్మోకింగు, ఆల్కహాలిజం కూడా ఉండి స్ట్రోకులు రావడం అనేది చాలా కామన్గా ఉంటుంది. ఇవి కాకుండా ఇంకా డెవలప్మెంటల్ డిసార్డర్సు, కంజనైటల్ డిసార్డర్సు, యంగ్స్టర్స్లో కోవిడ్ వచ్చిన దగ్గర నుంచి స్ట్రోక్ ప్రొఫైల్స్ రావటము, దీనివల్ల అంటే ఈ టైప్స్ ఆఫ్ డిసీజెస్. ఇంకా భయంకరమైన డిసీజెస్ ఏంటివి అని అంటే ఫోర్త్ డెకేడ్, ఫిఫ్త్ డెకేడ్లో ప్రైమరీ బ్రెయిన్ ట్యూమర్స్ రావటము, సిక్స్త్ సెవెంత్ డెకేడ్లో సెకండరీ బ్రెయిన్ ట్యూమర్స్ అంటే వేరే చోట బ్రెయిన్ ట్యూమర్స్ ఉండి అవి అక్కడికి మెటాస్టసైజ్ అయ్యి ఫస్ట్ ప్రజెంటేషనే సెకండరీస్ లాగా, అంటే సెకండరీ మెటాస్టసైజ్ బ్రెయిన్ ట్యూమర్స్ లాగా ప్రజెంట్ అవ్వటము. సో ఇలాంటి రకరకాల బ్రెయిన్ డిసార్డర్స్ వేరియస్ ఏజ్ గ్రూప్స్లో కొన్ని కొన్ని కామన్గా ఉండేలా ప్రజెంట్ అవుతూ ఉంటాయి.
డాక్టర్ గారు, బ్రెయిన్ హెల్తీగా ఉంది అని మనం ఎలా తెలుసుకోవచ్చు?
బ్రెయిన్ హెల్దీ అంటే ఏ విధమైన సిమ్టమ్ అయినా, ఫర్ ఎగ్జాంపుల్ మాట తరబడటం కానీ, లేకపోతే నడక మారటం కానీ, లేకపోతే ఇదివరకు పట్టుకోగలిగినంత పట్టుకోలేకపోవటం అను వీక్నెస్ అనిపించటం కానీ, లేకపోతే చేతులు కాళ్ళల్లో తిమ్మిర్లు అనిపించటం కానీ, లేకపోతే మతిమరుపు రావటం కానీ, లేకపోతే అంటే ఎనీథింగ్ నర్వ్స్కి సంబంధించింది ఇదివరకు మీరు ఫ్రీగా చేయగలిగింది ఇప్పుడు చేయలేకపోతున్నారు. And as simple as headache. For example headache ఫ్రీక్వెంట్గా 80% మెంబర్స్కి ఏదో టైంలో ఏ సమాజంలో హెడేక్ ఉంటుంది. కానీ అదే హెడేక్ క్యారెక్టర్ మారి వామిటింగ్స్తో అసోసియేట్ అవుతుంది, కంటి చూపు తగ్గుతుంది, ఒక్కొక్క వస్తువు రెండు రెండు కనపడుతుంది అని అంటే అవి రెడ్ ఫ్లాగ్స్ కింద పరిగణించేసి వాటిని అశ్రద్ధ చేయకోకుండా ఇమ్మీడియట్గా న్యూరోసర్జన్కి కానీ న్యూరో ఫిజిషియన్ కానీ చూపిస్తే ఆ డాక్టర్ గారు గుర్తిస్తారు దాన్ని. అంటే ఏ హెడేక్స్ డేంజరస్ అని, ఏ headache routine headache and stress related headache అని. ఒక్కసారి ఆ డిఫరెన్సియేషన్ వచ్చిందని అనుకోండి, then you can relax. కానీ ఫస్ట్ అయితే కన్సల్టేషన్ తీసుకొని డిఫరెన్షియేట్ చేయాలి కదా ఏది అని చెప్పేసి. ఒకవేళ డిలే అయిందని అనుకోండి, అవి ఇది మామూలు హెడేక్. ఎన్నోసార్లు పేషెంట్ సార్ 6 నెలల నుంచి హెడేక్ ఉంటుంది, వామిటింగ్స్ ఉంటాయి, కంటి చూపు మందలిస్తూ ఉంటుంది, అయినా కూడా డిలే అయిపోయి ట్యూమర్స్ పెద్ద పెద్ద సైజ్ వేసుకొని పేషెంట్స్ ప్రజెంట్ అవుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మనం కొన్ని చేయగలుగుతాం, కొన్ని సందర్భాల్లో ఇలాంటి డిలేస్ వల్ల మనం చేయలేని సిచ్యువేషన్స్ అరైజ్ అవుతాయి. సో ఆ సిచ్యువేషన్లోకి వెళ్ళకోకుండా ఫస్టే మనం చిన్నగా ఉన్నప్పుడే జబ్బు ఐడెంటిఫై చేయగలిగితే పేషెంట్ ఎంతో మేలు చేయగలిగిన వాళ్ళం అవుతాం, పేషెంట్కి, patient himself and the doctors.
Doctor గారు, ఈ ఈ ఏరియా అంటే ఉత్తరాంధ్ర రోగులలో మీరు తరచూ చూసే సమస్యలు ఏమిటంటారు ఏరియా వైజ్?
ఏమండి, అన్నిటికంటే పెద్ద అపోహ పేషెంట్స్కి అంటే రెండు విధాలైన ఆలోచన విధానాన్ని నేను మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను ఇవాళ. అన్నిటికంటే పెద్ద అపోహ ఏంటి అని అంటే, ఇంకా బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది అని అంటే చావుకి ఈక్వివాలెంటు. ఇక బ్రెయిన్ ట్యూమర్ వచ్చిందంటే వీడు ఏం బతుకుతాడులే, వెనకటికంతా అంటే వాళ్ళ ఒక జనరేషన్ క్రితం వాళ్ళందరూ అలాంటివి చూసున్నారు కదా. అంటే బ్రెయిన్ మీద సర్జరీ జరగటము, ఇమ్మీడియట్గా డెత్ అయిపోవటము, ఇక లాభం లేదులే అని చెప్పేసి డాక్టర్లు చెప్పేసేయటం, అప్పుడు ఉండే టెక్నాలజీని బట్టి అలా నడిచేది అది. కానీ ఇప్పుడు టెక్నాలజీ చాలా అడ్వాన్స్డ్. అడ్వాన్స్డ్ టెక్నాలజీలో కూడా మినిమల్లీ ఇన్వేజివ్ థింగ్స్ అంటే బయటికి ఏం కనబడుకోకుండా లోపల లోపల ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశాలు కూడా బాగా పెరిగినాయి. సో అందుకని మోర్టాలిటీ కూడా అసలు ఇది వరకు Neurosurgery చేస్తే పేషెంట్ చనిపోతాడు అనే దానికంటే కూడాను Neurosurgery చేసినా కూడా పర్వాలేదు, పేషెంట్ 100% సర్వైవ్ అవుతారు అనే ఆశలు మనం, ఆ టెక్నాలజీ మనం, ఆ స్కిల్స్ మన దగ్గర ఉన్నంతసేపు ఏం ప్రాబ్లం లేదు. నిశ్చింతంగా డాక్టర్ దగ్గరికి రావచ్చు, హ్యాపీగా సర్జరీ చేసుకోవచ్చు, ఆ తర్వాత కూడా హ్యాపీ లైఫ్ లీడ్ చేయొచ్చు. మోస్ట్ ఆఫ్ the డిసార్డర్స్లో కొన్ని డిసార్డర్స్ ఎస్ పేషెంట్స్ డిలే వల్ల కానివ్వండి, లేకపోతే ఇంకా అడ్వాన్స్డ్ స్టేజ్లో డిసీజ్ ప్రజెంట్ అవటం కానీ, అలా అన్ట్రీటబుల్ అన్ఫేవరబుల్ సర్కమ్స్టాన్సెస్ ఉండొచ్చు. కానీ but I'm assuring you 80 to 90% of the tumors are surgically treatable disorders or medically treatable disorders. అంటే ఎనీథింగ్ నర్వ్స్కి సంబంధించింది ఇదివరకు మీరు ఫ్రీగా చేయగలిగింది ఇప్పుడు చేయలేకపోతున్నారు. And as simple as headache, for example headache ఫ్రీక్వెంట్గా 80% మెంబర్స్కి ఏదో టైంలో ఏ సమాజంలో హెడేక్ ఉంటుంది. కానీ అదే హెడేక్ క్యారెక్టర్ మారి వామిటింగ్స్తో అసోసియేట్ అవుతుంది, కంటి చూపు తగ్గుతుంది, ఒక్కొక్క వస్తువు రెండు రెండు కనపడుతుంది అని అంటే అవి రెడ్ ఫ్లాగ్స్ కింద పరిగణించేసి వాటిని అశ్రద్ధ చేయకోకుండా ఇమ్మీడియట్గా Neurosurgery కానీ న్యూరో ఫిజిషియన్ కానీ చూపిస్తే ఆ డాక్టర్ గారు గుర్తిస్తారు దాన్ని. అంటే ఏ హెడేక్స్ డేంజరస్ అని, ఏ headache routine headache and stress related headache అని. ఒక్కసారి ఆ డిఫరెన్సియేషన్ వచ్చిందని అనుకోండి, then you can relax. కానీ ఫస్ట్ అయితే కన్సల్టేషన్ తీసుకొని డిఫరెన్షియేట్ చేయాలి కదా ఏది అని చెప్పేసి. ఒకవేళ డిలే అయిందని అనుకోండి, అవి ఇది మామూలు హెడేక్ ఎన్నోసార్లు పేషెంట్ సార్ 6 నెలల నుంచి హెడేక్ ఉంటుంది, వామిటింగ్స్ ఉంటాయి, కంటి చూపు మందలిస్తూ ఉంటుంది, అయినా కూడా డిలే అయిపోయి ట్యూమర్స్ పెద్ద పెద్ద సైజ్ వేసుకొని పేషెంట్స్ ప్రజెంట్ అవుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మనం కొన్ని చేయగలుగుతాం, కొన్ని సందర్భాల్లో ఇలాంటి డిలేస్ వల్ల మనం చేయలేని సిచ్యువేషన్స్ అరైజ్ అవుతాయి. సో ఆ సిచ్యువేషన్లోకి వెళ్ళకోకుండా ఫస్టే మనం చిన్నగా ఉన్నప్పుడే జబ్బు ఐడెంటిఫై చేయగలిగితే పేషెంట్ ఎంతో మేలు చేయగలిగిన వాళ్ళం అవుతాం, patient himself and the doctors.
Doctor గారు, ఈ ఈ ఏరియా అంటే ఉత్తరాంధ్ర రోగులలో మీరు తరచూ చూసే సమస్యలు ఏమిటంటారు ఏరియా వైజ్?
ఏమండి, అన్నిటికంటే పెద్ద అపోహ పేషెంట్స్కి అంటే రెండు విధాలైన ఆలోచన విధానాన్ని నేను మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను ఇవాళ. అన్నిటికంటే పెద్ద అపోహ ఏంటి అని అంటే, ఇంకా బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది అని అంటే చావుకి ఈక్వివాలెంటు. ఇక బ్రెయిన్ ట్యూమర్ వచ్చిందంటే వీడు ఏం బతుకుతాడులే, వెనకటికంతా అంటే వాళ్ళ ఒక జనరేషన్ క్రితం వాళ్ళందరూ అలాంటివి చూసున్నారు కదా. అంటే బ్రెయిన్ మీద సర్జరీ జరగటము, ఇమ్మీడియట్గా డెత్ అయిపోవటము, ఇక లాభం లేదులే అని చెప్పేసి డాక్టర్లు చెప్పేసేయటం, అప్పుడు ఉండే టెక్నాలజీని బట్టి అలా నడిచేది అది. కానీ ఇప్పుడు టెక్నాలజీ చాలా అడ్వాన్స్డ్. అడ్వాన్స్డ్ టెక్నాలజీలో కూడా మినిమల్లీ ఇన్వేజివ్ థింగ్స్ అంటే బయటికి ఏం కనబడుకోకుండా లోపల లోపల ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశాలు కూడా బాగా పెరిగినాయి. సో అందుకని మోర్టాలిటీ కూడా అసలు ఇది వరకు Neurosurgery చేస్తే పేషెంట్ చనిపోతాడు అనే దానికంటే కూడాను Neurosurgery చేసినా కూడా పర్వాలేదు, పేషెంట్ 100% సర్వైవ్ అవుతారు అనే ఆశలు మనం, ఆ టెక్నాలజీ మనం, ఆ స్కిల్స్ మన దగ్గర ఉన్నంతసేపు ఏం ప్రాబ్లం లేదు. నిశ్చింతంగా డాక్టర్ దగ్గరికి రావచ్చు, హ్యాపీగా సర్జరీ చేసుకోవచ్చు, ఆ తర్వాత కూడా హ్యాపీ లైఫ్ లీడ్ చేయొచ్చు. మోస్ట్ ఆఫ్ the డిసార్డర్స్లో కొన్ని డిసార్డర్స్ ఎస్ పేషెంట్స్ డిలే వల్ల కానివ్వండి, లేకపోతే ఇంకా అడ్వాన్స్డ్ స్టేజ్లో డిసీజ్ ప్రజెంట్ అవటం కానీ, అలా అన్ట్రీటబుల్ అన్ఫేవరబుల్ సర్కమ్స్టాన్సెస్ ఉండొచ్చు. కానీ but I'm assuring you 80 to 90% of the tumors are surgically treatable disorders or medically treatable డిసార్డర్స్ని ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. కరెంట్ టెక్నాలజీ ఆ లెవెల్లో పెరిగింది, డెవలప్ అయింది. ఇంకో విషయం ఏంటి అని అంటే, Neurosurgery అనగానే చాలామంది ఏమనుకుంటారు అని అంటే, అట్లీస్ట్ పల్లెటూరులో వచ్చేవాళ్ళు, 2 టైర్ 3 టైర్ సిటీలో వచ్చేవాళ్ళు ఏమనుకుంటారు అని అంటే, చాలా డబ్బుతో కూడిన వ్యవహారము, దీన్ని కనుక ఆ సర్జరీకి చేయించుకోవాలి అంటే మన స్తోమతకి సరిపోదులే, దీన్ని ఇక్కడికి వదిలేద్దాంలే అని అనుకునేవాళ్ళు ఎంతోమంది. సార్ మాతో అవుతుందా అని చెప్పేసి అన్నవాళ్ళు ఎంతోమంది నన్ను రోజు కలుస్తూ ఉంటారు. నేను మీకు అష్యూరెన్స్ ఇస్తున్నాను, మీరు ఎప్పుడైనా మమ్మల్ని అప్రోచ్ అయ్యి చూడండి. మీకు ఎంతసేపు ఒక డాక్టర్కి ఇన్ జనరల్ మీకు మేలు చేయాలనే ఉంటుంది, కానీ మిమ్మల్ని నిరాశపరిచేసి ఇక్కడి నుంచి పంపించేసేయాలని ఎన్నడూ ఉండదు. మీరు ఎప్పుడన్నా కనుక మమ్మల్ని హెల్ప్ సీక్ చేశారని అనుకోండి, సార్ నేను ఇంత కట్టుకోలేను, ఇలా చేయలేను అని అంటే ఏదో రకమైన స్పాన్సర్షిప్ ఇస్తాం మేము, అంతేగాని మిమ్మల్ని నిరాశపరచం. మీరు అప్రోచ్ అవ్వటమే, ఆ అపోహలో నుంచి బయటికి రండి ఫస్ట్. అసలు మేము ఇది చేయగలమా, అది చేయగలమా, అది మన వల్ల అవుతుందిలే అవ్వదులే, అవన్నీ మానేసేయండి. ఫస్ట్ డాక్టర్ని అప్రోచ్ అవ్వండి మీరు, then they will take care of you.
బ్రెయిన్ హేమరేజ్ అంటే ఏమిటి డాక్టర్ గారు? దానికి ఎటువంటి చికిత్స అయితే?
బ్రెయిన్ హెమరేజ్ అనేది ఇప్పుడు ఉన్న బ్రెయిన్ డిసార్డర్స్లో అన్నిటికంటే భయంకరమైనది బ్రెయిన్ హెమరేజే. అది స్టార్ట్ అవ్వడం చిన్నగా స్టార్ట్ అయినా కూడా 6 గంటల లోపల బ్రెయిన్ హెమరేజ్ 4 times, 5 times, 6 times పెరుగుతుంది. సో ఒక 10 ml bleed అయింది, అల్టిమేట్గా 50 ml, 60 ml, 75 ml దాకా వెళ్ళేసరికి పేషెంట్ బ్రెయిన్లో ప్లేస్ లేక అది నార్మల్ బ్రెయిన్ని కూడా ప్రెషర్తోని ఎఫెక్ట్ చేస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే అట్లీస్ట్ 60 to 70% సందర్భాల్లో ఇదే బ్రెయిన్ హెమరేజ్ స్ట్రోక్ని సర్జికల్గా ఇవాక్యుయేట్ చేసి ఫర్దర్ బ్లీడ్ కాకుండా కంట్రోల్ చేసి దాన్ని డెఫినెట్గా అంటే ఇది వరకటి కంటే మెరుగైన రిజల్ట్స్ ఇవ్వగలం మనం. అది ఒకవేళ వీక్నెస్ ఉన్నా కూడా బ్రెయిన్ హెమరేజ్ వల్ల కానివ్వండి, హెమరేజ్ అయిన తర్వాత అవుట్కమ్స్లో కానివ్వండి, లైఫ్ సేవ్ అయిన తర్వాత అదే వీక్నెస్ని ఫిజియోథెరపీతో మనం రీహాబిలిటేట్ చేసుకోవచ్చు. సో అందువల్ల The faster the patient comes, అంటే ఎంత అర్లీగా కనుక పేషెంట్ వస్తే అంత వాళ్ళకి బెనిఫిట్ అందించగలం మనం. అది
డాక్టర్ గారు, మీరు చెప్పినట్టు ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ అది వచ్చింది అన్నారు కదా, ఇప్పుడు మన దగ్గర మన మెడికల్లో బ్రెయిన్ న్యూరో సర్జన్ సంబంధించి ఎటువంటి టెక్నాలజీ ఉంది మన దగ్గర?
one of the most advanced centers ఏదైనా ఉంది మొత్తం ఆంధ్రప్రదేశ్లో అని అంటే అది మెడికవర్ వైజాగ్లోనే. హై ఎండ్ మైక్రోస్కోప్స్ కానివ్వండి, మినిమల్లీ ఇన్వేజివ్ న్యూరో నావిగేషన్ కానివ్వండి, అల్ట్రాసోనిక్ యాస్పిరేటర్స్ కానివ్వండి, డ్రిల్స్ కానివ్వండి, you name it and it is there. Endoscopes కానివ్వండి, ప్రతిదీ. అంటే ఇదివరకు బ్రెయిన్ ఓపెన్ చేసి పెద్ద పెద్ద ఓపెనింగ్స్ చేసి ఆపరేట్ చేసే సర్జరీస్ కూడా ఇప్పుడు ముక్కులో నుంచి కానివ్వండి, లేకపోతే పైన ఎండోస్కోప్స్ నుంచి 1 ఇంచ్ 2 ఇంచ్ చిన్న చిన్న ఓపెనింగ్స్లో నుంచి కానివ్వండి ఫినిష్ చేసేసే అవకాశం మనకి మెడికవర్ కల్పిస్తుంది. ఆ అడ్వాన్స్డ్ టెక్నాలజీ అంతా ఎందుకు అని అంటే యూరోపియన్ కొలాబరేషన్ అంత, అంటే బిజినెస్ పరంగా కానివ్వండి, లేకపోతే health ఇండస్ట్రీ పరంగా కానివ్వండి, ఎక్స్చేంజ్ ఆఫ్ టెక్నాలజీ కానివ్వండి, ఎక్విప్మెంట్ ఒక లాంచింగ్ కానివ్వండి, యూరోపియన్ స్టాండర్డ్స్లో మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ మనకి అందుబాటులోకి వస్తుంది.
రైట్ డాక్టర్ గారు, thank you.
Thank you.
ఇది బ్రెయిన్ సంబంధించి అంటే వరల్డ్ ప్రపంచ బ్రెయిన్ దినోత్సవం సంబంధించి neuro surgeon doctor T Suresh గారు అయితే మనకు మంచి సలహాలు అయితే ఇచ్చారు. అయితే బ్రెయిన్ సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దానికి ఎలాంటి ఆధునికరణ చికిత్స ఉందని చెప్పి మొత్తం మెడికవర్ హాస్పిటల్లో దానికి సంబంధించి మొత్తం అంతా మంచి ఎక్విప్మెంట్ అయితే ఉంది. మీరు ఎటువంటి అపోహలు కలగకుండా డాక్టర్ని సంప్రదించండి, ఆ విధంగా మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పి డాక్టర్ టి సురేష్ అయితే మనకు చెప్తున్నారు. మరిన్ని health అప్డేట్ కోసం చూస్తుండండి ఆర్టీవీ. కెమెరామెన్ ప్రసాద్తో శివరామకృష్ణ, ఆర్టీవీ, విశాఖపట్నం నుంచి.